ఆదిదేవుడి పూజ కోసం ఉభయ గోదావరి జిల్లాలు సిద్ధమయ్యాయి. ఇప్పుడు మనం ప్రముఖ పుణ్యక్షేత్రమైన ainavilli Vigneshwara స్వామి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయంలో వినాయక చవితి సందర్భంగా ఉత్సవాలు అయితే ప్రారంభమవుతున్నాయి. ఈ ఉత్సవాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, ఎన్ని రోజులు ఉంటాయి, అసలు ఈ ఉత్సవాల్లో స్వామివారికి ఏ ఏ అభిషేకాలు అర్చనలు చేస్తారు, ఎంతమంది భక్తులు ఈ ఆలయానికి పోటెత్తనున్నారు, వారికి ఆలయ అధికారులు ఏమి ఏర్పాట్లు చేశారు అనేది మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో దుర్గభవాని ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ వారం రోజుల పాటు విఘ్నేశ్వర స్వామికి ఏ ఏ పూజలు జరగనున్నాయి, ఎంతమంది భక్తులు ఈ ఆలయానికి రానున్నారు, వారికి ఏమి ఏర్పాట్లు చేశారు?
ఆది గణపతి అయినవిల్లి గణపతి శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం అయినవిల్లి. ఈ దేవస్థానానికి ఈ నవరాత్రుల సందర్భంగా సుమారుగా మొదటి రోజు బుధవారం కావడం వల్ల ఓ పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు భక్తులు వస్తారని అంచనా వేసుకున్న జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ఐదు వేలు పదివేల మంది స్వామివారిని దర్శించుకోవడానికి రాష్ట్రం నలుమూలల నుంచి పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేంచేస్తారు. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి విచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ మనం ఉచిత దర్శనంతో పాటు స్పెషల్ దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యూ లైన్లో వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా తాగునీటి సదుపాయం కావచ్చు, అలాగే పిల్లలకి పాలు, బిస్కెట్లు, అలాగే ఇక్కడ రోజు నిత్యాన్నదానం జరుగుతుంది కాబట్టి ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా ఈ అన్నదానాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సహకారంతో రోజు ఉచిత ప్రసాదాల విస వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే కోనసీమ జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మాకు రెండుసార్లు కోఆర్డినేషన్ మీటింగ్లు కూడా జరిగింది. తదుపరి కొత్తపేట ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో కూడా దేవస్థానం ప్రాంగణంలో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఈ వారిచ్చినటువంటి సూచనల మేరకు వివిధ శాఖల సమన్వయంతో ఈ దేవాదాయ శాఖ ఈ నవరాత్రి ఉత్సవాల్ని అతివైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే దేవ డిపార్ట్మెంట్ దేవాదాయ శాఖ ముఖ్య ఉత్సవ అధికారి అన్ అంతర్వేది కార్యనిర్వహణాధికారి వారిని నియమించడం జరిగింది. వారు కూడా ఈరోజు ఉత్సవ ఏర్పాట్లను పర్యవేక్షించి పర్యవేక్షించడానికి వచ్చి ఉన్నారు.
సార్, మీరు ఇప్పుడు ఈ ఫెస్టివల్ ఆఫీసర్గా అయినవిల్లి వినాయక ఉత్సవాల్లో పాల్గొని ఉన్నారు. అసలు ఈ తొమ్మిది రోజుల పాటు మీ అనుభవం, అంటే మీరు గతంలో అన్నవరం దేవస్థానం, ఇతర దేవాలయాల్లో కూడా పనిచేశారు, అసలు ఏమేమి కార్యక్రమాలు, ప్రత్యేక కార్యక్రమాలు ఏముంటాయి?
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఈ ఆది గణపతి దేవుని ఆలయం, విఘ్నేశ్వర స్వామి ఆలయం మా సొంత ఊరు కావడం, ఈ దేవాలయానికి ఫెస్టివల్ ఆఫీసర్గా రావడం నా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఆ వినాయక చవితి రోజున ఎక్కువ మంది, దాదాపు ఒక పాతిక వేల మంది వరకు ఈ ఆలయాన్ని సందర్శించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అదే విధంగా వస్తూ ఉంటారు. వివిధ అదేవిధంగా విఐపీల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే సమస్య, ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఎలా విధంగా ఈ ట్రాఫిక్ సమస్యని నిరోధించడానికి బైపాస్ రోడ్డు కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డు ద్వారా ట్రాఫిక్ సమస్యను నిరోధించడానికి ఈ పోలీస్ యంత్రాంగం వారు కూడా అనేకమైన పటిష్టమైన ఏర్పాట్లు చేసి ట్రాఫిక్ సమస్యని పరిష్కరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ రోజున వినాయక చవితి రోజున దాదాపు అన్నదానం విశేషంగా జరుగుతుంది. మరి అన్నదానం రోజున దాదాపు ఓ పదిహేను వేల మంది ఇరవై వేల మంది వరకు కూడా ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. దానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బఫే సిస్టమ్ ద్వారా భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా క్యూ లైన్లు కూడా పటిష్టమైన క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, క్యూ లైన్ ద్వారా అందరికీ భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు నిర్విఘ్నంగా ఏ విధమైనటువంటి విఘ్నాలు లేకుండా ఇక్కడ భక్తులందరూ దర్శనం చేసుకుని చాలా చక్కగా సంతృప్తి చెందడం జరుగుతుంది.
సమస్త లోకాల్లోనూ ప్రథమ పూజలు అందుకునే విఘ్ననా గణనాథుడు విఘ్నేశ్వరుడు పూజకైతే ఇక్కడ అయినవిల్లి దేవస్థానం అయితే సిద్ధమైంది. ఎంతమంది భక్తులు వచ్చినా వారికి ప్రాధాన్యత కల్పిస్తూ స్వామివారి దర్శనానికి ఏ ఇబ్బంది లేకుండా ఇప్పటికే క్యూ క్యూ లైన్లు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. త్రాగునీరు అలాగే పసిపిల్లలకి బిస్కెట్లు పాలు కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. జిల్లా అధికారుల సన్న సమన్వయంతో ఒక సమీక్షా సమావేశం ఇప్పటికే రెండుసార్లు నిర్వహించుకున్నామని, భక్తులు సుదూర ప్రాంతాల నుంచే వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్తున్నారు. భక్తులకి ఉచిత అన్నదానం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఇప్పటికే పోలీసులతో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, అయినవిల్లి నుంచి.